రాష్ట్ర శాసనసభ చరిత్రలో ఈరోజు ఒక చీకటి రోజు కాంగ్రెస్ పార్టీ ఈరోజు పట్టపగలు ప్రజాస్వామ్యం యొక్క గొంతు కోసింది ఈరోజు కాంగ్రెస్ పార్టీ శాసనసభ బయట ప్రశ్నిస్తే కేసులు అక్రమ అరెస్టులు శాసనసభలో ప్రజల పక్షాన ప్రశ్నిస్తే గొంతు నొక్కడము సస్పెన్షన్లు ఇది ప్రజాపాలన ఇది కాంగ్రెస్ మార్క్ ప్రజాపాలన ఇలా జగదీష్ రెడ్డి గారు ఏమడిగారు ఈ ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపారు గవర్నర్ గారి ప్రసంగంలో తప్పులను ఎత్తి చూపే ప్రయత్నం చేశారు మధ్యలో కాంగ్రెస్ పార్టీ మంత్రులు విప్పులు అడ్డుకునే ప్రయత్నం చేస్తే అధ్యక్ష మీరు మా అందరికీ మీరు పెద్దవారు మీరు మా హక్కులు కాపాడాలి మా హక్కులు కాపాడండి అని ప్రశ్నించిన పాపానికి ఇవాళ జగదీష్ రెడ్డి గారిని మొత్తం సెషన్కు సస్పెండ్ చేశారు అంటే శాసనసభ అనేటువంటిది ఇలా ఉన్నది ఎందుకు ప్రతిపక్షం ప్రశ్నించడానికే ఉంటుంది ప్రభుత్వ తప్పిదాలను ఎత్తిచూపడానికే ఉంటుంది ప్రజల కష్టాలను శాసనసభ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి పరిష్కరించడానికే ప్రతిపక్షం ఉంటుంది ఇలా జగదీష్ రెడ్డి గారు ప్రశ్నిస్తుంటే తట్టుకోలేక ఉద్దేశపూర్వకంగా ఒక పథకం ప్రకారంగా జగదీష్ రెడ్డి గారిని సస్పెండ్ చేశారు మాట్లాడితే దళిత స్పీకరు దళిత స్పీకర్ అని చెప్పి ఇలా ఒక రకంగా ఆయన స్థాయిని ఆయన గౌరవాన్ని తగ్గించే విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేసింది గౌరవనీయులు కేసీఆర్ గారు ఆ రోజు ప్రసాద్ గారి పేరును ప్రభుత్వం ప్రతిపాదించగానే ఏకగ్రీవంగా ఎన్నుకోవడానికి సహకరించింది కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ అంటే మాకు ఆయన మీద ఉన్న గౌరవం ఇవాళ ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టి దళిత జాతి గౌరవాన్ని పెంచింది బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ దేశంలో ఎక్కడ లేని విధంగా రాష్ట్ర సచివాలయానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరును పెట్టి దళితుల గౌరవాన్ని పెంచింది బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు ఇవాళ ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా పది లక్షల రూపాయల దళిత బంధు పథకాన్ని ప్రవేశపెట్టింది ఇవాళ కేసీఆర్ గారు కాంగ్రెస్ పార్టీ ఇలా దళితుల గురించి మాట్లాడుతుంది దళితులను అవమానపరిచినటువంటి చరిత్ర ఇయల కాంగ్రెస్ పార్టీది ఇలా కాంగ్రెస్ పార్టీ దళిత్ కార్డును అడ్డం పెట్టుకొని రాజకీయం చేయాలని ప్రతిపక్షం గొంతు నొక్కాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఓడించినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది బాబు జగ్జీవన్ రామ్ గారిని అవమానిస్తే కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి ఆయన కొత్త పార్టీ పెట్టుకున్నటువంటిది కూడా ఈ దేశ ప్రజలందరికీ తెలుసు ద్రౌపది ముర్ము గారిని అవమానించిన చరిత్ర కూడా కాంగ్రెస్ పార్టీదే ద్రౌపది ముర్ము గారిని అధిరం అధిరంజన్ చౌదరి గారు ఒకసారి సోనియా గాంధీ గారు కూడా ద్రౌపది ముర్ము గారిని అవమానించిన విషయం ఈ దేశ ప్రజలందరికీ కూడా తెలుసు అంటే ఇవాళ దళితులను అవమానించిన చరిత్ర ఇయాల కాంగ్రెస్ పార్టీది కానీ ఈరోజు శాసనసభలో మేము చాలా స్పష్టంగా బిఆర్ఎస్ పార్టీ నుంచి పదిహేను మంది ఎమ్మెల్యేలు స్పీకర్ ఛాంబర్కి వెళ్ళి అక్కడున్న శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబు గారికి స్పీకర్ గారికి చాలా స్పష్టంగా చెప్పాం గౌరవ సభ్యులు జగదీష్ రెడ్డి గారు మాట్లాడిన దాంట్లో ఏమాత్రం తప్పు లేదు ఒకవేళ మీరు తప్పు ఉందని భావిస్తే అన్ని పార్టీల ఫ్లోర్ లీడర్లను పిలవండి వీడియో పెట్టి మాకు చూయించండి అని మేము అడిగాం ఒకవేళ తప్పు ఉంటే మేము క్షమాపణ చెప్పడానికి బేషరతుగా వ్యాఖ్యలు ఉపసంహరించుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము అని కూడా స్పష్టంగా చెప్పాం ఎందుకు చెప్పాం మేము సభ జరగాలి రాష్ట్రంలో రైతులు కష్టాల్లో ఉన్నారు పంటలు ఎండిపోతూ ఉన్నాయి రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు విద్యార్థులు ఫీజు రియంబర్స్మెంట్ రాక ఇబ్బంది పడుతున్నారు ఉద్యోగులు పెన్షన్దారులు ఇబ్బంది పడతా ఉన్నారు అన్ని వర్గాల ప్రజలు కష్టాల్లో ఉన్నారు ప్రజా సమస్యలపై చర్చ జరగాలని మేమే ఒక అడుగు ముందుకు వేసి చాలా స్పష్టంగా చెప్పాం నిజానికి జగదీశ్ రెడ్డి గారి వ్యాఖ్యల్లో తప్పే లేదు ఆయన ఎక్కడ కూడా అన్ పార్లమెంటరీ లాంగ్వేజ్ ఉపయోగించలేదు అయినా కూడా పెద్ద మనసుతో సభ జరగాలి ప్రజా సమస్యల మీద చర్చ జరగాలి శాసనసభలో మరి అన్ని విషయాలు కూడా ప్రస్తావించాలనే ఉద్దేశంతో మేము స్పీకర్ గారిని ఎల్ఏ మినిస్టర్ గారిని కలిసి చెప్పాం మరి చెప్పినప్పుడు మాకు అవకాశం ఇవ్వాలి కదా నిజంగా ఉరి తీసేటప్పుడు కూడా నీ చివరి కోరిక ఏందని అడుగుతారు మేము ముందే పోయి చెప్పడమే కాదు మీడియాకు కూడా వెళ్ళి మా మాజీ శాసనసభ వ్యవహారాల మంత్రి ప్రశాంత్ రెడ్డి గారు చెప్పారు మేము స్పీకర్ ను ఎల్ఏ మినిస్టర్ ను కలిసాము మేము క్షమాపణ చెప్తాం వెనక్కు తీసుకుంటాం ఎందుకంటే ప్రజా సమస్యల కోసం తప్పు చేయకపోయినా చెప్తామని కూడా స్పష్టంగా చెప్పాం మీడియాకి చెప్పాం ఎలిఎ మినిస్టర్కి చెప్పాం స్పీకర్ గారికి చెప్పాం అంటే దీని బట్టి ఏమర్థమైతుంది పథకం ప్రకారంగా ముందే మీరందరు కూడా అనుకోని బిఆర్ఎస్ పార్టీకి అవకాశం ఇవ్వకుండా జగదీష్ రెడ్డి గారికి అవకాశం ఇవ్వకుండా ఒక కుట్రతో బీఆర్ఎస్ గొంతు నొక్కాలని బీఆర్ఎస్ ప్రశ్నిస్తే బీఆర్ఎస్ సభలో ఉంటే వాళ్ళ తప్పిదాలన్నీ బయటకు వస్తాయని ఉద్దేశపూర్వకంగా ఇవాళ జగదీష్ రెడ్డి గారిని సస్పెండ్ చేశారు ఇవాళ ఆ సభలో వారొక విషయాన్ని ప్రస్తావించారు కౌలన్ షెడ్గర్ పుస్తకాన్ని తీసి సభలో మాట్లాడారు వాళ్ళు చేసిన ఆరోపణ ఏంది ఏకవచనం వాడారు అన్నారు